అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకునేటువంటి రైతులకు మాత్రమే డబ్బులు ముందుగా విడుదలవుతాయని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి యొక్క డబ్బుల విడుదలలో భాగంగా మన ప్రభుత్వం ఏం చెప్పింది, ఇంతకీ ముందుగా ఎవరికి డబ్బులు జమ చేస్తుంది, ఎవరికి డబ్బులు జమ కాదు, ఏ కారణం చేత డబ్బులు జమ కాదు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇక డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇక రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తామని గతంలో అయితే మనకు చెప్పడం జరిగింది. ఇక ఆయన ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా వెంటనే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలనుకున్న వారికి కొత్త అర్హుల జాబితా కూడా విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల జాబితాలో పేర్లు రావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి ముందుగా దరఖాస్తులు అనేది చేసుకుని ఉండాలి. దరఖాస్తులు చేసుకుని ఉండాలి, లేకపోతే గత ప్రభుత్వం నుంచి కూడా ఈ rythu bharosa డబ్బులను అయితే పొందుతూ ఉండాలన్నమాట. ఇక అటువంటి వారంతా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా తప్పకుండా ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు అనేది జమ అవుతాయన్నమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి రెడీ అయిపోండి. ఇక ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది ఒక డబ్బులు విడుదల చేయడానికి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ఇక విడుదలైన వెంటనే కూడా ముఖ్యంగా cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒకటేసారి ఆయన మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి సిద్ధమైపోయారు. కాబట్టి ఒకేసారి ఇరవై వేల రూపాయలను వేస్తున్నటువంటి నేపథ్యంలో కొత్త అర్హుల జాబితా అనేది విడుదల చేయబోతున్నారు ఈ సంక్రాంతి కానుకగా. ఈ సంక్రాంతి కానుకగా అర్హుల జాబితాను విడుదల చేయడమే కాకుండా డేట్ కూడా ఫిక్స్ చేయబోతున్నారు అనమాట. ఇక డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందంటే డేట్ ప్రకారం మనకు తప్పకుండా మనకు డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. కాబట్టి రైతులంతా కూడా మనకు ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి రైతులకైతే ఈ డబ్బులు జమ కాబోతున్నాయి. ఇక అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఎవరికైనా సరే ఏ విధమైన కారణాల చేత మీకు అర్హత లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి రైతులు ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి. ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది.
అయితేనే మీకు డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకుంటేనే మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం జరుగుతుందని అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఈ రైతులందరూ కూడా వెంటనే ఈ పథకాలకు అప్లై చేసుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే సూచిస్తుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. దీనికి సంబంధించి కొత్త అర్హుల జాబితా కూడా విడుదల చేసి రైతులకు నేరుగా మనం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చామో ఆ హామీకి కట్టుబడి ఉన్నాం. ఆ హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తామని మరొకసారి ఆయన మన సిబిఎన్ గారు మరొకసారి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి తప్పనిసరిగా ఈ డబ్బులు అయితే విడుదల కావడానికి అవకాశం ఉంది. ఇక ఈ డబ్బులు విడుదల అయి అవుతాయి కూడా. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధమైపోండి. ఇక ఇందులో భాగంగానే ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారు ఉంటే అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలు పరిశీలించి మీకు డబ్బులు అయితే విడుదల చేస్తుందని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు రావాలంటే మీరు ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. మీరు చేసుకునేటువంటి దరఖాస్తును బట్టే మీకు డబ్బులు అనేది విడుదలవుతుంది. ఇక అందులోనూ మీరు దరఖా ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయాలి. చాలామంది ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం లేదు. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి కూడా సమాచారం ఇవ్వాలని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి వారికి సమ మనకు వారిని సంప్రదించి అధికారులు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చి వారిని ఈకేవైసీ చేసుకునే విధంగా కూడా చేస్తామని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని, ఈకేవైసీ చేసుకోని వారిని లిస్ట్ నుంచి తొలగిస్తామని కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక దీని ప్రకారమే మనకు కొత్త జాబితాను ఈ సంక్రాంతి తర్వాత విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున పదివేల రూపాయలు, పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం తరపున పదివేల రూపాయలు, మొత్తం రెండు కలిపి ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని మన సిబిఎన్ మన సీఎం సిబిఎన్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదలవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీకు అర్హతను బట్టి మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. త్వరలోనే మీకు ఈ డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి తప్పకుండా డబ్బుల విడుదలకు ఆదేశాలు విడుదల చేస్తూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.